Hey guys, how are you all? Welcome back to my channel VINNI VOLGAS. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మ్మ్, ఇంతకు ముందులో లాగే I think మణికొండలో ఆల్మోస్ట్ ఈవినింగ్ టైంలో ఇక్కడ వర్షం అయితే పడుతుంది. సో నేనైతే దాన్ని <laughs> ఇప్పుడే అలా తీసుకున్నాను. డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్ అనమాట. నాకు చాక్లెట్ ఫ్లేవర్ చాలా ఇష్టము. ప్రశాంతంగా అలా బాల్కనీలో వ్యూని ఎంజాయ్ చేస్తూ <laughs> తింటున్నా అనమాట. నాకులాగా మ్మ్, ఇట్లా ఐస్ క్రీమ్స్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. ఇష్టం లేకుండా ఎవరుంటారు అని చెప్పి అనుకోవచ్చు, కానీ బట్ ఐస్ క్రీమ్స్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కదా. సో ఆ ఫ్లేవర్స్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను అదే అంటున్నా. చెప్పేటప్పుడు <laughs> చెప్తాం కానీ ఆ ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నారో అని చెప్పి అనుకోవచ్చు, కానీ ఈవెన్ చాక్లెట్స్లో కూడా మనం లాట్స్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో ఆ ఫ్లేవర్స్ ఎవరెవరు ఏ ఫ్లేవర్స్ తింటారో అని చెప్పి అడిగాను అంతే. మ్, నాకైతే ఈ ఫ్లేవర్ ఇష్టము. సో మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయితే నేను అస్సలు తినలేను. తప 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 అంటే తినేస్తాను. మ్. సో మీరు ఎలా చిల్ అవుట్ అవుతున్నారు ఈవినింగ్? మాకు ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఈవినింగ్ టైం అయితే ఏముంది, ఒక ఫైవ్ టెన్ ఏమో అవుతుంది ఇప్పుడు. మ్. సో అదనమాట. ఫ్లేవర్ అయితే మస్తు ఉంది. ఆ, ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే లైక్ మనం సీజన్ని బట్టి ఫ్రూట్స్ తింటుంటాం కదా. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూట్ వస్తుంటాయి. బట్ ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తాయో నాకు ఒకసారి కామెంట్ చేయండి. చేయకపో చేస్తే హ్యాపీ, నేను తెలుసుకుంటాను. చేయకపోయినా ఓకే, నో ప్రాబ్లము. అండ్ నేను I think ఇందాక బయటకు వెళ్ళినప్పుడు చిన్న వర్క్ మీద నాకు లీచీ కనపడ్డాయి. సో ఆ లీచీ ఎంత బా మ్మ్, నేను సింగపూర్ వెళ్ళినప్పుడు లైక్ మన నా షార్ట్స్లో ఉంటుంది. అక్కడ లీచీకి ఇక్కడ లీచీకి డిఫరెన్స్ మీరు చూడండి. అంటే నేను ఇంకా ప్రీవియస్ వీడియోస్ డిలీట్ చేస్తాను, ఇంకా అవైతే దొరకదు. ఈవెన్ ఫొటోస్ నేను మీకు పెడతా.
అక్కడ లీచీస్ చాలా ఇంత ఉన్నాయి. That మన నెయిల్స్, ఈ నెయిల్స్ ఉన్నాయి కదా, ఈ నెయిల్స్ ఇలా ఇలా తీయాల్సి వచ్చేది. కొంచెం ఒక్కోసారి స్కిన్ కూడా ఆల్మోస్ట్ లోపలికి వెళ్ళిపోయిన డేస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు మన లీచీకి నేను ఈ ఐస్ క్రీమ్ తిన్న తర్వాత చూపిస్తాను. ఇంకోటి చెప్పాలి అంటే సీజన్ సీజన్ బట్టి ఫ్రూట్స్ కూడా ఎవరెవరు తింటారు. నేనైతే సీజన్ని బట్టే ఫ్రూట్స్ ఏది వచ్చినా సరే మ్యాండేటరీగా తింటా. ప్రస్తుతానికి నాకు మ్యాంగో పిచ్చి కాబట్టి ప్రజెంట్ మ్యాంగోస్ నేను కొన్ని మెల్ట్ అయిపోయిందిరా బాబా. కోయిలమ్మ కూ కూ అంటుంది. తెలుసా, మేము చిన్నప్పుడు నాకు గుర్తుంది, నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు అవి అరుస్తుంటాయి కదా, మార్నింగే మమ్మల్ని నిద్ర లేపేవి అనమాట బర్డ్స్. ఇప్పుడు మామూలుగా ఆమె ఏమంటారు, ఆ వాయిస్ అయితే చాలా తక్కువ. నాకెందుకో ఇప్పుడు మా బాల్కనీ నుండి వినిపించింది కాబట్టి ఓకే, ఎంజాయింగ్ అనమాట విత్ ఐస్ క్రీమ్తో. యాక్చువల్లీ ఐస్ క్రీమ్ తింటాం కానీ ఎక్కువ తిన నాకు ఐస్ క్రీమ్స్ ఇష్టమే కానీ మరీ ఇంత టూ త్రీ స్పూన్స్ ఓకే కానీ బట్ కొంచెం వ్యూ అట్లా ఉండేసరికి కమిట్ అయ్యి ఒక టూ స్పూన్స్ పెట్టుకున్నా అంతే. ఇది కొంచెం చిన్న స్పూను, దీని మీద మీడియం ఉంటుంది. ఆ స్పూన్తో లైక్ టూ టూ స్పూన్స్ పెట్టుకున్నా అనమాట. అదే ఎక్కువ అయిపోయింది. బేసికల్లీ నా మెంటాలిటీ ఎట్లుంటుందంటే ఫుడ్ని ఇష్టపడతాను. లైక్ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పానో లేదో నాకైతే గుర్తులేదు కానీ ఫుడ్ని ఇష్టపడతాను.
బట్ ఎక్కువ తినలేను. బట్ మ్యాక్సిమం ట్రై చేస్తా. కొంచెం డిఫరెంట్గా ఉన్నవి ట్రై చేయాలనేది చాలా ఇష్టం నాకు. ఎందుకంటే రెగ్యులర్గా ఉండేదానికన్నా యూనిక్గా ఉండడానికి ట్రై చేస్తాను. సో ఆ యూనిక్గా వెళ్ళే ప్రాసెస్లో ఏంటి అంటే కొంచెం ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ఈవెన్ నేను ఏదైనా బై చేసుకున్నాను అంటే అవి కొంచెం యూనిక్గా ఉండేలాగా తీసుకుంటుంటాను అనమాట. థింగ్స్ అయినా సరే, ఈవెన్ ఫుడ్ విషయంలో అయినా సరే. సో నాకులాగా మీరు కూడా ఉన్నారా? మీరు కూడా ఉంటే ఇంకెందుకు, ఇలా హ్యాండ్ పెట్టేసి ఒక కామెంట్ అయితే వేసేసేయండి నాకు ఇట్లా. అండ్ యా, ఈరోజు ఫ్రూట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈవెన్ మ్యాంగోస్ నేను సింగపూర్ ట్రిప్ వెళ్ళినప్పుడు అక్కడ నేను కొన్ని ఏమంటారు తిన్నా, ఇక్కడికి వచ్చాక కూడా తిన్నా. మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎక్కడ కొన్నాను ఏంటి అండ్ కొన్ని మ్యాంగోస్ ఈవెన్ మన ఆఫ్కోర్స్ మన సూపర్ మార్కెట్స్ ఈవెన్ మీకు బయటనే ఈజీగా దొరుకుతున్నాయి. అండ్ యా, నేను ఆల్మోస్ట్ మా ఏరియాకి రత్నదీప్ దగ్గర కాబట్టి నేను అక్కడ తీసుకున్నాను కొంచెం. అంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి కానీ చెప్పా కదా తింటాను. <chuckles> అవి ఎలా అంటే తి తినడం తక్కువ, ఉండే మంత్స్ ఎక్కువ ఉంటాయి. నా దగ్గర ఫుడ్ మొత్తం అట్లా ఉంటుంది. సో అదనమాట. యాక్చువల్లీ నాకు ఈ టైంలో లైక్ మోమోస్ తినాలని ఉంది. నా నాన్ వెజ్ మోమోస్ ఉంటాయి కదా, అవి తినాలని ఉంది. బట్ ఆర్డర్ పెట్టుకుంటే మనకి అవి ఎప్పుడో ఏంటో <chuckles> తెలీదు. ఇంట్లోనే చేసుకొని తినాలని ఉంది కానీ బట్ ఇప్పుడు అంత ఓపిక లేదు నాకు. అండ్ చెప్పా కదా కొంచెం నేనేం ఫ్రూట్స్ తీసుకున్నాను అని చెప్పేసేసి. అండ్ ఇవి లీచీ, ఇవి లీచీ ఇవన్నమాట. లీచీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో లీచీ ఇలా తీసుకున్నాను నేను. ఇవి ఆల్మోస్ట్ ఇవి ఎంత ప్రైస్ పడి ఉంటాయో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఆల్మోస్ట్ అతనితో నాకు తొందరగా బేరాలు అంటారు కదా, బార్గెన్ చేయడం ఇది తెలీదు తొందరగా. నేను కొన్నిసార్లు చేస్తా, కొన్నిసార్లు చేయడం నాకు రాదు.
తక్కువే అనుకోండి రేటు. తగ్గిస్తావా తగ్గియవా తగ్గిస్తావా, కొంతమంది అయితే తగ్గించరా భయ్ మేము ఎన్ని కొంటున్నాం కదా అంటారు. బట్ నాకైతే అంత రూడ్గా అట్లా చెప్పడం నాకు రాదు. అండ్ యా ఇదన్నమాట. సో ఈ ఫ్రూట్స్ ఎంత I mean చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఈ ఫ్రెష్ ఫ్రూట్స్ని తీసుకున్నాను అనమాట నేనైతే. అండ్ వీటిని లీచీ అంటారు కాబట్టి నేను చెప్పా కదా షార్ట్స్లో మీరు చూడండి, సింగపూర్లో వాళ్ళకి ఎలా లీచీ దొరుకుతాయి అండ్ ఇక్కడ మనకి లీచీ ఎలా దొరుకుతాయి చూడండి, ఇదనమాట. అండ్ నేను ఒక్కటైతే ఇట్లా మొత్తం కొంచెం చాలా పండిపోయి ఉన్నాయి. చెప్పినా కదా నేను సీజన్ వస్తుంది ఇవి. సో ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాను అండ్ మీకు చూపిస్తాను అనమాట. ఇవి కొంచెం తొందర. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఫ్రూట్ చాలా తొందరగా తినేయాలి, లేదంటే పాడైపోతుంది. పైన పీల్ ఆఫ్ చేయాలి ఇది మొత్తం. అంటే తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సరదాగా చూడండి అంతే. తెలిసిన వాళ్ళు మాకు తెలిసిందే కదా అని అంటే నాకేదో సరదాగా వీడియో చేయాలనిపించింది తీస్తున్నాను అంతే. అండ్ ఇదిగోండి చూసారా, ఇట్లా దీన్ని పీల్ ఆఫ్ చేస్తే లోపల ఇలా ఉంటుంది మనకి. అండ్ నేను సింగపూర్లో తిన్నది ఇది చూడండి, ఇలా మనం అన్న వెంటనే పీల్ ఆఫ్ అయిపోతుంది కదా, అక్కడ చాలా హార్డ్ ఉన్నాయి. పీ ఇలా తీస్తుంటేనే చెప్పా కదా ఆల్మోస్ట్ నా నెయిల్స్ లోపలికి వెళ్ళిపోయేదన్నమాట. కొంచెం అప్పుడు ఈ నెయిల్స్ తినేదాన్ని కదా, కొంచెం ఇబ్బంది అయింది. బట్ it's okay, బాగా ఎంజాయ్ చేశాను ఫ్రూట్స్ని మటుకు. సో ఇదన్నమాట, ఇట్లుంటుంది. దీ దీని లోపల సీడ్ ఉంటుంది. వా, చాలా స్వీట్నెస్, చాలా బాగుంది. చెప్పా కదా పండిపోయినాయి. ఇదిగోండి పక్కనేమో సౌండ్స్ వస్తున్నాయి, యాక్చువల్లీ వర్క్స్ ఏవో జరుగుతున్నాయి. సో ఇవి చూసారా పండిపోయింది, చాలా బాగుంది, స్వీట్ చాలా బాగుంది. I will take one more. So ఇప్పుడు నాకైతే మీకు వ్యూ చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ రెయిన్ పడుతుంది అని అనుకుంటున్నా. మేబీ ఆ వర్షం అక్కడ నుంచి నా దగ్గరకు వచ్చేసరికి చాలా టైం పడుతుంది. ఒక్కోసారి చాలా కోపం వస్తుంది తెలుసా, అక్కడి నుంచి ఇలా రాకపోతే నా దగ్గర నుంచి అలా వెళ్ళొచ్చు కదా, అస్సలు రావట్లేదు. చూడండి ఇప్పుడు సో చూసారా అసలు బ్యాక్ సైడ్ ఎంత బాగుందో. అంటే ఆల్మోస్ట్ అక్కడి నుంచి నా దగ్గరికి వర్షం పడనీకి కొంచెం టైం పడుతుంది. సో అదనమాట ఇదంతా వ్యూ. సో చూసారు కదా వ్యూ ఎంత బాగుందో అదనమాట. యాక్చువల్లీ ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నాను కానీ నాకు కొంచెం లైక్ చూసారా థండర్స్ ఎలా టుప్ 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 అని సౌండ్ వస్తున్నాయో. టుప్ టుప్ కాదులే కానీ వాటి సౌండ్ వస్తున్నాయి. నాకు మంచి ఏమంటారు కప్ కాఫీ పెట్టుకొని ఏదైనా ఏమంటారు అంటే అది నా ఫేవరెట్ కాదు కానీ లైక్ మనం ఇప్పుడు ఇలా ఉన్న టైంలో ఆబ్వియస్లీ మనకు గుర్తొచ్చేది ఏంటి, ఏదైనా మిర్చి బజ్జీ, ఏమన్నా బనానా. నేను ఇది పకోడీ కొంచెం తినను, I don't like అనమాట ఈవెన్. సో నాకు బేసికలీ అయితే రెయిన్ పడే టైంలో అయితే నాకు చాలా బాగా ఇష్టము అండ్ తినడము. ఇప్పుడు నేను చేసుకునేంత ఓపిక లేదు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి నాకు చేయడం కూడా రాదు. అండ్ ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుని ఎవరైనా తెచ్చిస్తాను బాగుండు అనిపిస్తుంది కానీ బట్ it's okay. Order పెడదామంటే అవి మన దగ్గరకు వచ్చేసరికి వాడు అక్కడేసి వీడు ఇక్కడ ప్యాక్ చేసి మన దగ్గరికి తీసుకొని వచ్చి పెట్టేసరికి బాబోయ్, అవి తిన్న ఎంజాయ్మెంట్ని కూడా చెప్పినా కదా ఇందాక. లైక్ మోమోస్ కూడా చాలా బాగుంటాయి ఈవెన్ మనకి వెజ్లో కానీ నాన్ వెజ్లో కానీ. సో అదనమాట. అండ్ మీరు బ్యాక్ సైడ్ బ్యాక్ డ్రాప్లో చూసారంటే రెయిన్ అక్కడ పడుతుంది, ఇక్కడ దాకా రానికి టైం పడుతుంది అదనమాట. సో ఇది ఇందాక నుంచి చేతిలో పట్టుకునే ఉన్నా కదా, దీన్ని కూడా తినేస్తాను. అండ్ అదనమాట. కాఫీ ఓకే నేను పెట్టుకొని తాగుతాను, బట్ ఇప్పుడే ఐస్ క్రీమ్ తిన్నా కాబట్టి సారీ, ఎవరో తలుచుకుంటున్నారబ్బా అనమాట ముచ్చట. ఇదిగోండి చక్కగా అది చూసినారా సింపుల్గా పీల్ ఆఫ్ అయిపోయి ఎంత బాగుందో. యాక్చువల్లీ నాకు ఇక్కడ ఇలాంటి ట్రీస్ దగ్గరికి వెళ్ళాలన్నది కోరిక ఆల్మోస్ట్. చూసారా గాలి ఎలా కొడుతుందో అదనమాట. సో ఇది పరిస్థితి. I'm having మన వన్ మోర్ లీచియా జ్యూస్ బయటకు వచ్చేస్తుంది.
I think మీరు చూసినట్లయితే చూసారు కదా అసలు ఎంత బాగా సౌండ్ వస్తుందో. టంటడాయ్. ఎవరైనా ఈ టైంలో లీచి తింటారా? నేను కాబట్టి అంటే తింటారు కానీ వర్షం వస్తుందని నేను మాత్రం కలగన్నానా లేదు కదా, అదే వస్తుంది అనమాట. సో నా దగ్గరికి రాని కొంచెం ఇంకొన్ని సెకండ్స్లో వచ్చేలా ఉంది. మమ్మీ నాకు మిర్చి బజ్జీ రా కావాలి. పాపం మా అమ్మ మమ్మీకి కూడా రాదు చేయడం అవి. అండ్ తినాలనిపిస్తుంది యాక్చువల్లీ. పాపం మమ్మీకి ఓకే, ఆవిడ అంత తనకి ఎక్కువ రాదనమాట అది. అండ్ అడగడం మర్చిపోయాను, మొత్తానికి మన ఆంధ్ర సైడు ఇంకా జై బోలో గణేష్ మహారాజ్కి అన్నట్టుగా మొత్తానికి ఎప్పటికైనా కానీ మంచి ఉంటే మంచే విన్ అవుతుంది, చెడు ఉంటే అది కొంచెం టైం పట్టచ్చేమో కానీ నిదానంగా అయినా మంచిని నిలబెడుతుంది, చెడుని తొక్కేస్తుంది అనమాట. సో అలానే అయిపోయింది. So I'm happy. నాకు వీటిని చూస్తే తిన్నా తింటూనే ఉండాలనిపిస్తుంది. యా, కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయింది. అదనమాట. చలో గాయస్, నేనైతే సరదాగా ఫన్నీగా ఈరోజు నేనేదో బై చేసుకున్నాను కదా లీచి, వీటిని మీకు చూపిస్తూ జస్ట్ అట్లా ఒక వీడియో చేయాలనిపించి చేశాను అనమాట. అండ్ మీరు కూడా సీజన్ని బట్టి ఫ్రూట్స్ ఏదన్నా తీసుకుంటున్నారు అని అంటే నాతో పాటు మీరు కూడా సరదాగా నాతో షేర్ చేసుకోండి. ఇన్ కేస్ నాకు తెలియని వేరే ఫ్రూట్స్ ఏదన్నా ఉన్నాయి అని మీరు నాకు చెప్పినా నేను డెఫినెట్లీ ఆ ఫ్రూట్ని మ్యాక్సిమం అంటే మనకి దొరికితే ఓకే, ఇన్ కేస్ దొరకలేని ఫ్రూట్స్ని మటుకు చెప్తే నేను అవేం చేయలేను. దొరికే ఫ్రూట్స్ మీరు ఇంకా సీజన్ బట్టి ఇలా కూడా ఉన్నాయి, ఇవి కూడా ట్రై చేయండి అని ఎవరన్నా నాకు చెప్తే నేను డెఫినెట్లీ అయితే ట్రై చేస్తాను అదనమాట. సో సరదాగా నాకు కూడా మీరు మీరు కూడా ఇలాగే వీడియోస్ చేసేయండి. అండ్ అలాగే నా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, సో అవన్నీ డెఫినెట్లీ వాచ్ చేయండి. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. అండ్ అలాగే మాలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకొంచెం టాలెంట్ని పెట్టి ముందుకెళ్ళడానికి ట్రై చేస్తాము. మీ సపోర్ట్ లేకపోతే మేము ఎన్ని వీడియోస్ పెట్టి కూడా వేస్ట్ కదా, సో యూజ్ ఉండదు. సో అందుకని కొత్తగా మాలా మాకులా వచ్చే నేనే కాకుండా ఎంతమంది వస్తారో వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయండి యూట్యూబర్స్ని. అండ్ ఆఫ్ కోర్స్ నేను చెప్పేదానికన్నా నేను చేస్తాను, అలా దాంతోపాటు నాతో ఉన్న వాళ్ళకి చెప్తానన్నమాట. ఇన్ ప్రజెంట్ నా యూట్యూబ్ ఫ్యామిలీ కొంచెం ఇంక్రీజ్ అయింది. Thanks a lot మీ అభిమానానికి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. And సబ్స్క్రైబ్తో పాటు మీరు బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను ఏదన్నా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అవి మీ యొక్క నోటిఫికేషన్లోకి రావాలి అని అంటే డెఫినెట్లీ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఆఫ్ కోర్స్ ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఇన్ కేస్ చిన్న పిల్లల్ని అడిగినా కానీ చెప్తారు. బట్ ఇన్ కేస్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసుకో స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే వాళ్ళకి కూడా అనమాట. మనం చెప్పే లైక్ మనం ఏదైనా తెలియనివి చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, అట్లా అనమాట. అండ్ ఆఫ్ కోర్స్ నాకు కూడా అంత ఏం తెలీదు, మీరు ఏదైనా చెప్తే నేను డెఫినెట్లీ నేర్చుకుంటాను. అండ్ యా ఇన్కే వీడియోస్ మొత్తం ఏదన్నా సరదాగా మీకు నచ్చిన వీడియోస్ ఏమన్నా ఉంటే నా యూట్యూబ్ ఛానల్లో వాటిని కూడా లైక్ చేయండి. అండ్ అలాగే ఏదైనా కామెంట్ కూడా చేయండి. అండ్ స్పెషల్లీ ఈ యూట్యూబ్ ఓన్లీ ఫర్ ఫ్రూట్స్కి సంబంధించింది కాబట్టి బయట I mean clou clouds even రైనీగా ఉంది. I'm so happy. And ఫ్రూట్స్కి సంబంధించిన వీడియో కాబట్టి సో ఇంకేదైనా చెప్పాను కదా ఇంతకుముందే, ఇంకేదన్నా ఫ్రూట్స్ ఉంటే చెప్పండి. I will try my level best అనమాట. చలో మరి ఇంతకీ వీటి ప్రైస్ చెప్పలేదు కదా ఎంత అయినాయో. ఇది one K G seven fifty grams ఉంది. నాకు వన్ కేజీయే త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడు. అండ్ త్రీ ఫిఫ్టీ అంటే నాకు ఆల్మోస్ట్ ఫైవ్ సెవెంటీ దాకేసాడు. నేను కొంచెం ఏమంటారు తగ్గించమని చెప్పి తగ్గించమని అంటే కేజీవి తన దగ్గర లేవంట. ఇలా అన్నీ బంచెస్ బంచెస్గా మనోడు పెట్టుకొని ఉన్నాడు. ఐస్ క్రీమ్ తిన్నా కదా కోల్డ్ స్టార్ట్ అయిపోయింది. మనోడు బంచెస్ బంచెస్గా పెట్టుకొని తిన్నాడు అనమాట. సారీ. సో నేను చెప్పా కదా మనోడి దగ్గర వన్ కేజీ బంచ్ అయితే లేవంట. సో ఆల్మోస్ట్ వన్ కేజీ పైననే ఉన్నాయి. నాకు వన్ కేజీ బంచ్ చిన్న ఇన్ని తీసి ఇచ్చి కింద అంటే పక్కన పెట్టుంటారు కదా చిన్న చిన్న చిన్నవి, సో అవి ఇస్తున్నాడు అనమాట. నాకు అట్లా నచ్చలే, ఇట్లా బంచ్గా తీసుకుందామని చెప్పేసి మనోడి దగ్గర తీసుకున్నా.
మొత్తానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి తెచ్చుకున్నా అదనమాట. సో మాక్సిమం ఫుడ్ ఏది వేస్ట్ చేయకుండా తింటే బాగుంటుంది. ఫ్రూట్స్ మ్యాక్సిమం వేస్ట్ చేయనివ్వనులేండి నేను. ఫుడ్ అంటే ఒక్కోసారి లైక్ తినలేకపోతే ఇంకా అది వేస్ట్ చేస్తాను, అది ఇంకా తప్పదు, అంటే మరీ బలవంతంగా తినలేము కదా. సో అదనమాట. అండ్ యా ఫైనలీ అయితే నేను ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ చెప్పిండు, సెవెంటీ రూపీస్ తగ్గించి. యాక్చువల్లీ ఇంకా నేను ఫోర్ హండ్రెడ్కి అడిగాను. ఫోర్ హండ్రెడ్కి అడిగితే ఇట్లా చూసిండు నా వైపు, రాదు మేడం అని చెప్పి అన్నాడు. నాకు ఎట్లయినా తీసుకోవాలని ఉండే, బట్ సరేలే ఇంకా తీసుకుందాం అని చెప్పేసి తీసుకునేసాను అనమాట. అండ్ ఇది అదనమాట. చలో గైస్, అందరూ హ్యాపీగా ఈవినింగ్ ఎంజాయ్ చేయండి. అండ్ సరదాగా కప్ టీ ఆర్ కాఫీతో ఎంజాయ్ చేసేవాళ్ళు, విత్ స్నాక్స్తో ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్. చలో then bye.